గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంత ప్రజలను విపరీతంగా భయపెడుతున్న పెథాయ్ తుఫాన్ సోమవారం మధ్యాహ్నం తూర్పుగోదావరి జిల్లా కాట్రేనికోన వద్ద తీరాన్ని దాటింది. మరికాసేపట్లో కాకినాడ, యానాం మధ్య కూడా ఈ తుఫాన్ తీరం దాటనుందని అధికారులు తెలిపారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో గంటకు దాదాపు వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని చెబుతున్నారు. తుఫాన్ ప్రభావం వల్ల ఇప్పటికే విజయవాడ, కాకినాడ, విశాఖపట్నంతో పాటు చాలా ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తోంది. ముఖ్యంగా కాకినాడలో ఈదురుగాలుల దాటికి విద్యుత్ స్తంభాలు, కొబ్బరి చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు, సెల్ టవర్లు కూలిపోతున్నాయి. పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. కొన్ని చోట్ల రహదారులు కూడా ధ్వంసమయ్యాయి. తుఫాను వల్ల ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ కోట్ల రూపాయల ఆస్తి, పంట నష్టం వాటిల్లే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. కాకినాడపై తుపాను ప్రభావం మరో రెండు గంటల పాటు తీవ్రంగా ఉంటుందని అధికారులు హెచ్చరించారు. మరో ఇరవై నాలుగు గంటల పాటు తుపాను ప్రభావిత ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ముందస్తు జాగ్రత్తగా చాలా చోట్ల విద్యుత్ సరఫరాని నిలిపివేశారు. ప్రస్తుతానికి రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, హోంమంత్రి చినరాజప్ప ఎప్పటికప్పుడు పరిస్థితిని అధికారులతో సమీక్షిస్తున్నారు. ఇప్పటి వరకు నూట ఏడు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి ఐదు వేల మందికి పైగా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించామని చినరాజప్ప ప్రకటించారు. రేపు సాయంత్రానికి పరిస్థితి అదుపులోకి వచ్చే అవకాశం ఉందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.